పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలందరూ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, దాదాపు యాభై సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీల అనేక సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు చేస్తూ ఈరోజు రాజ్యసభ ప్రతినిధిగా బీసీల సమస్యల్ని పార్లమెంట్లో చర్చ పెట్టడం కోసం వాటి పరిష్కారానికి నిరంతరం పోరాటం చేస్తూ మన మధ్యలోకి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం. గౌరవనీయులు పెద్దలు దాదాపు యాభై సంవత్సరాలుగా న్యాయవాదిగా, జడ్జిగా రిటైర్డ్ అయిన తర్వాత మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజల అనేక రకాల సమస్యల పరిష్కారం కోసం ప్రజల మధ్యలోకి వచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ మన మధ్యలోకి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు జస్టిస్ చంద్రకుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం. టీవైఆర్ ఫౌండేషన్ చైర్మన్, న్యాయవాదిగా సమర్థవంతంగా తమ బాధ్యత బాధ్యతలు నిర్వర్తించి కేవలం న్యాయవాదం న్యాయవాద వృత్తి అంటే కేసులు కేసులు టేకప్ చేయడం, బాధితులకు న్యాయం చేయడం మాత్రమే కాదు, అన్యాయం జరగడానికి అనేక రకాల నేరాలకు కారణమైనటువంటి సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల రుగ్మతలకు పరిష్కారాన్ని ఒక ఉన్నతమైన సమాజాన్ని నిర్మించడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సమాజంలో మార్పులు రాకుండా నేరాలను తగ్గించడం కానీ నియంత్రించడం కానీ సాధ్యం కాదని బలంగా నమ్మి సమాజంలో అనేక మార్పులు తీసుకురావడం కోసం టీవైఆర్ అనే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ ఫౌండేషన్ ద్వారా సమాజంలో చదువుదాం, చర్చిద్దాం, నవ సమాజాన్ని నిర్మిద్దాం అనే నినాదంతో మన మధ్యలోకి వచ్చినటువంటి పెద్దలు టి రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం. పెద్దలు మాస్టర్జీ గారు అందరికీ తెలిసినటువంటి ఒక పెద్ద వ్యక్తి, గొప్ప ఆయన. ఈ దేశంలో ఉన్న బహుజనుల సమస్యల పరిష్కారం కోసం అంబేద్కర్ వాదిగా, కాన్షీరామ్ వాదిగా, పెరియార్ వాదిగా భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది మహనీయుల స్ఫూర్తితోని తెలుగు రాష్ట్రాల్లో మొత్తం బహుజనుల సమస్యల పరిష్కారం కోసం తన ఆట ద్వారా, మాట ద్వారా, పాటల ద్వారా, రచనల ద్వారా, సామాజిక ఉద్యమాల ద్వారా అనేక పోరాటాలకు నాయకత్వం వహించి మన మధ్యలోకి వచ్చినటువంటి వచ్చినటువంటి పెద్దలు మాస్టర్జీ గారిని వేదిక మీదకి రావాల్సింది ఆహ్వానం.
మిత్రుడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ మా ఉద్యమ సహచరుడు, దాదాపు ముప్పై సంవత్సరాలుగా కృష్ణన్నకు తోడుగా ఉంటూ అనేక కార్యక్రమాలకు నాయకత్వం వహిస్తూ మన మధ్యలోకి వచ్చిన వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే మాదిరిగా టీవీఆర్ ఫౌండేషన్ వైస్ చైర్మన్గా ఉంటూ వారు రాజు సార్తో తోడుగా ఉంటూనే సమాజంలో జరిగే మార్పులకు లేదా మార్పులను ఆశించి ఏమేమి కార్యక్రమాలు చేస్తే మనం ఈ సమాజంలో మార్పులు సాధించగలుగుతాం అనేది ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ వారు కూడా నిజానికి చిన్నతనం నుండి ఎంతో కష్టపడి తోడుగా వండుకుంటూ రాజు సార్కి తోడుగా వండుకుంటూ రాజు సార్ నిలబడడంలో, ఈ టీవైఆర్ ఫౌండేషన్ నిలబడడంలో ప్రధాన భూమిక పోషించిన పెద్దలు ప్రభావతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. బీసీ సమాజంలో బీసీ ఉద్యమాలు అంటే పురుషుల ఉద్యమాలు మాత్రమే కాదు, బీసీల సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం మహిళలు కూడా ముందు వరుసలో ఉండి పోరాడాలి. ఆ పోరాటాల ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని నమ్మి ఈరోజు మన మధ్యలోకి వచ్చిన స్వరూప గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదే మాదిరిగా సాహిత్య రంగంలో, కళారంగంలో ఒక అద్భుతమైన పాత్ర పోషిస్తూ మొత్తం ఈ సమాజ మార్పులో నా పాత్ర, నా వంతు బాధ్యత నేను నిర్వర్తిస్తా అని మన మధ్యలో ఉన్న పెద్దలు శాంత గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. హైకోర్టు అడ్వకేట్గా పనిచేస్తూ జటిలమైన న్యాయవాద సమస్యల్ని లేదా అన్యాయంగా ఎవరి మీదనైతే కేసులు మోపబడ్డాయో వాళ్ళ తరపున బాధ్యత తీసుకొని కోర్టులో బయట కూడా వాదిస్తూ పోరాటం చేస్తూ నిందితులు కాని వారిని నిందితులుగా ముద్రించి జైల్లో పెడితే వాళ్ళని బయటికి తీసుకురావడంలో తీవ్రంగా ప్రయత్నం చేస్తూ మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు టీవైఆర్ ఫౌండేషన్ మెంబర్ రాహుల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అదే మాదిరిగా ఒక ఇంజనీర్గా తన బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఒక బిల్డర్గా కన్స్ట్రక్షన్ రంగంలో తమ వంతు పాత్ర పోషిస్తూనే సమాజ నిర్మాణంలో కూడా కన్స్ట్రక్షన్ అంటే బంగ్లాల నిర్మాణమే కాదు, సమాజ నిర్మాణం కూడా ముఖ్యమని నమ్మి టీవైఆర్ ఫౌండేషన్ మెంబర్గా పనిచేస్తూ మన మధ్యలో ఉన్నటువంటి పెద్దల ఇంజనీర్ రోహిత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. గ్రంథాలయ సంస్థ చైర్మన్, సరే, సిటీ సెంట్రల్ లైబ్రరీ సెక్రటరీ గారు, సారీ మిస్ అయినా ముందే పిలవాల్సింది, మా మిత్రుడు చాలా ఉండడం వల్ల కనపడలేదు. పద్మజ గారిని వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. పద్మజ గారు. టీవీఆర్ ఫౌండేషన్ బాధ్యులు గజ్వేల్ కేంద్రంగా దాదాపు నూట యాభై స్కూళ్ళల్లో, గ్రామాలలో గ్రంథాలయాలు నిర్వహించడంలో ప్రధాన భూమిక పోషిస్తూ ఒక హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయి, నేను ఉద్యోగానికి రిటైర్డ్ అయినా కానీ బాధ్యతల నుంచి రిటైర్డ్ కాలేదు. నా విద్యార్థులు నేను ఉద్యోగం చేస్తున్న సందర్భంలో ఎట్లయితే చదువుకొని ఉన్నతమైన స్థాయికి ఎదిగిందో, నేను రిటైర్డ్ అయిన తర్వాత మొత్తం సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అదే స్థాయికి ఎదిగించడం కోసం నేను తీవ్రంగా ప్రయత్నం చేస్తా అని చెప్పి మన మధ్యలోకి వచ్చిన పెద్దలు విజయలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. మిత్రుడు నందగోపాల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. మీరు కూర్చోండి. డాక్టర్ కృష్ణమూర్తి గారు టీవైఆర్ ఫౌండేషన్ నాయకులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి సుధాకర్ అన్నను వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. నందగోపాల్ ఉద్యమ సహచరుడు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. లేచి ఒకసారి పరిచయం చేసుకోండి.